క్యాస్టింగ్ కౌచ్పై మెగాస్టార్ చిరంజీవి గారి వ్యాఖ్యలను తప్పుపట్టిన సింగర్ చిన్మయి. సింగర్ చిన్మయి చిరంజీవి గారి వ్యాఖ్యలను ఎందుకు తప్పుపట్టింది? చిరంజీవి గారు మాట్లాడిన దాంట్లో తప్పేముంది? సింగర్ చిన్మయి చేసిన వ్యాఖ్యలు కరెక్టేనా? ఇవన్నీ కూడా ఇప్పుడు మనం విశ్లేషించుకుందాం ఈ వీడియోలో. చిరంజీవి గారు మాట్లాడిన మాటలు చూసే ముందుగా మన వీడియోకి ఒక్కసారి లైక్ కొట్టండి. మన గొంతు ఎక్కువగా ప్రజల్లోకి వెళ్ళాలి. ఎక్కువ మంది లైక్లు కొడితే ఎక్కువగా ప్రజల్లోకి వెళ్తుంది. అందుకే వీడియోకి లైక్ కొట్టాల్సిందిగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. చిరంజీవి గారు ఏం మాట్లాడారు ఒక్కసారి వైరల్ అవుతున్న ఈ వీడియో చూసిన తర్వాత మళ్ళీ మనం చర్చించుకుందాం.
ఇక్కడ ఎవరైనా రాణించలేదు, ఇక్కడ ఏదైనా నెగిటివ్ పీపుల్ ఉన్నారు, ఇక్కడ మాకు ఇలాంటి బిట్టర్ ఎక్స్పీరియన్స్ జరిగి అంటే కనుక అది నీ తప్పిదం అవుతుందని నేను అనుకున్న ప్రకారంగా నేను నమ్ముతున్నాను. నువ్వు స్ట్రిక్ట్గా ఉండి సీరియస్గా ఉంటే కనుక ఏ ఒక్కటి అడ్వాంటేజ్ తీసుకోవడానికి ప్రయత్నం చేయరు. ఎలాంటి అంటే క్యాస్ట్ కావచ్చు అలాంటివి ఏమి ఉండవండి. నీ బిహేవియర్ బట్టి ఉంటుంది. మీకుండే అభద్రతా భావంతో ఏమో అలాగే ఇలా ఉండాలేమో అని ఉండకూడదు. ఎస్, నువ్వు ప్రొఫెషనల్గా ఉండు, అవతల వాడు ప్రొఫెషనల్గా ఉంటారు. ఈ ఇండస్ట్రీ అనేది ఒక అద్దం లాంటిది. నువ్వేమి ఇస్తావు తిరిగి నీకు అదే వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి ధైర్యంగా పరిశ్రమకు రావాలి అనుకుంటే కనుక కృత నిశ్చయంతో, దృఢ సంకల్పంతో, హార్డ్ వర్క్ని ఆసరాగా చేసుకుని రండి. ఇది గొప్ప ఇండస్ట్రీ, మీరు అందరూ రాణిస్తారు, చేస్తారు. అది ఆడబిడ్డలు కానివ్వండి, మగవాళ్ళు కానివ్వండి, ఎవరైనా సరే. సో అది నేను welcome చేస్తున్నాను. దానికి ప్రత్యక్ష సాక్ష్యం సుష్మిత, అలాగే దత్తు గారి పిల్లలు స్వప్న దత్, ఇలాంటి వాళ్ళందరూ కూడా ఎంతోమంది.
చూశారుగా చిరంజీవి గారు మాట్లాడిన దాంట్లో క్యాస్టింగ్ కౌచ్ అనేది సినిమా ఇండస్ట్రీలో లేనే లేదు. మన బిహేవియర్ని బట్టే రియాక్షన్ అనేది ఉంటుంది. సినిమా ఇండస్ట్రీ అద్దం లాంటిది. ఆ అద్దం మన ప్రవర్తన బట్టి మనం ఏదైతే చూపిస్తామో అది రిఫ్లెక్ట్ ఇస్తుంది. అదేవిధంగా మన బిహేవియర్ని బట్టే ఇండస్ట్రీలో కూడా వాళ్ళ రియాక్షన్ కూడా ఉంటుంది. మనం ఇండస్ట్రీకి రావాలనుకున్నప్పుడు దృఢ నిశ్చయంతో, దృఢ సంకల్పంతో మనం కరెక్ట్గా ఉండాలి అని వస్తే, మనం తప్పు చేయకుండా మనం మంచిగా ప్రవర్తిస్తే నీ జోలికి ఎవ్వరూ రారు. అలా కాకుండా ఏదో ఇక్కడ ఏదో జరుగుతుంది, ఏదో ఇస్తేనే మనకేదో ఆఫర్లు వస్తాయి అనే రీతిలో మనం ప్రవర్తిస్తే మన ప్రవర్తన బట్టి ఎదుటి వాళ్ళ ప్రవర్తన కూడా ఉంటుంది అని చిరంజీవి గారు మాట్లాడిన మాటల్లో ఎక్కడ కూడా తప్పు లేదు. అది నిజమే. కర్మ సిద్ధాంతం కూడా అదే చెప్తుంది. భగవద్గీతలో శ్రీకృష్ణుడు కూడా అదే చెప్తాడు. మనం ఏదైతే మాట్లాడుతామో, మనం ఏ పని అయితే చేస్తామో దానికి ప్రతిఫలం అనేది ఉంటుంది. మనం మంచి మాట్లాడితే అవతల వాళ్ళు మనకి మంచిగా రియాక్ట్ అవుతారు. మనం చెడు మాట్లాడితే అవతల వాళ్ళు కూడా అదే విధంగా రియాక్ట్ అవుతారు. మనకి అవతల వాళ్ళని కొడతాం అన్నప్పుడు వాళ్ళు కొట్టి చూపిస్తారు.
ఇది కర్మ సిద్ధాంతం. మనం ఎలా ఉంటామో దానికి ప్రతిఫలం ఖచ్చితంగా మనం అనుభవించాలి. కాబట్టి చిరంజీవి గారు చెప్పిన దాంట్లో ఏమాత్రం కూడా తప్పులేదు. ఇక చిన్మయి గారు ఏమంటున్నారంటే, సినిమా ఇండస్ట్రీలో చిరంజీవి గారి వ్యాఖ్యలను నేను వ్యతిరేకిస్తున్నాను. చిరంజీవి మాట్లాడింది ఇక్కడ జరగట్లేదు. చిరంజీవి గారి కాలంలో అయితే అప్పుడు బాగుండేదేమో, ఇప్పుడైతే అస్సలు బాగులేదు. పనికి ప్రతిఫలంగా సెక్స్ కోరుకుంటున్నారు ఇప్పుడు. కాబట్టి క్యాస్టింగ్ కౌచ్ అనేది ఇక్కడ ఉంది. పనికి ప్రతిఫలంగా సెక్స్ అనేది ఇక్కడ కోరుకుంటున్నారు అని చిరంజీవి గారు మాట్లాడిన వ్యాఖ్యల్ని ఈమె ఖండించడం జరిగింది. ఇక ప్రజలు మీ అభిప్రాయాలు కూడా కామెంట్ల రూపంలో తెలియజేయాలని నేను ఈ విశ్లేషణ ద్వారా అయితే మీకు తెలియజేయటం జరిగింది. చిరంజీవి గారు ఏం మాట్లాడారు అది చూపించాను. చిన్మయి గారు ఏమంటున్నారు అది కూడా మీకు చెప్పాను. ఇక చిరంజీవి గారు మాట్లాడిన మాటలైతే నాకైతే తప్పు అనిపించలేదు. మీ అభిప్రాయం, చిరంజీవి గారు మాటలకి ఆమె ఖండించింది కదా, వీళ్ళిద్దరి అభిప్రాయాన్ని బట్టి మీ కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను తెలియజేయాల్సిందిగా వీడియో ద్వారా కోరుతున్నాను. ఎందుకంటే నిజాలు ప్రజలకి తెలియాలి. అసలు ఏం జరుగుతూ ఉంది సినిమా ఇండస్ట్రీలో అనేది ప్రజలకు తెలియాలి. 10 మందికి సొసైటీలో ఏం జరుగుతూ ఉంది తెలిస్తేనే మనం జడ్జి చేయగలం. మనకు తెలిసింది వచ్చేసి చిరంజీవి గారు చెప్పింది మన దాంట్లో ఏమాత్రం కూడా తప్పు లేనే లేదు. ఆయన కరెక్ట్గానే చెప్పాడు. కర్మ సిద్ధాంతం కూడా అదే. మనం ఏమైతే చేస్తామో దానికి ప్రతిఫలం అనుభవించాలి. మంచి అయితే మంచి, చెడు అయితే చెడు. ఇక చిన్మయి గారు అయితే ఇండస్ట్రీ అలా లేదు అంటా ఉంది. కాబట్టి నేను మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేయాల్సిందిగా సినీ ఇండస్ట్రీపై కోరుతున్నాను.